ఇప్పుడు రామాయణం గురించి వివరిస్తాను. రామాయణం చాలా పవిత్రమైనటువంటి గ్రంథం. రామాయణం అనేటటువంటిది పఠనీయ గ్రంథం కాదు, ఆచరణీయ గ్రంథం. రామాయణంలో రాముడు చాలా గొప్పవాడు, అదేవిధంగా ధర్మాత్ముడు, ధర్మం తెలిసినటువంటి వాడు రాముడు. అయితే అదేవిధంగా అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు పరిపాలించేటటువంటి వాడు. దశరథ మహారాజుకు అన్నీ ఉన్నాయి, కానీ రాజ్యం ఉంది, సంపదలు ఉన్నాయి, కానీ సంతానం లేరు. అదేవిధంగా సంతానం కోసం ఎన్నో నోములు, ఎంతోమంది దేవతలను పూజించాడు. కానీ సంతానం లేక చాలా బాధపడ్డాడు. అదేవిధంగా అశ్వమేధ యాగాన్ని చేసిన తర్వాత దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అదేవిధంగా కౌసల్యకు శ్రీరాముడు జన్మిస్తాడు. అదేవిధంగా సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకేయికి భరతుడు జన్మిస్తాడు. తల్లులు వేరైనా కూడా నలుగురు అన్నదమ్ములు ఎంతో అనురాగంతో, ప్రేమతో జీవిస్తూ ఉంటారు. అంటే ఈ లోకానికి అన్నదమ్ములంటే మరి వాళ్ళలాగా ఉండాలి అనేటటువంటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రాముడు తన యొక్క తమ్ముళ్లను ఎంతో అనురాగంతో, ప్రేమతో చూసేటటువంటి వాడు. దశరథ మహారాజుకు మరియు రాముడంటే బహుప్రాణం. అదేవిధంగా రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు కూడా రాముణ్ణి ఎంతో ఆరాధించేటటువంటి వాళ్ళు. అంటే అతని లోపల అంత మంచి గుణాలు ఉండేటటువంటివి.
జనక మహారాజు యొక్క కూతురు సీతాదేవిని రామునికిచ్చి వివాహం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దశరథ మహారాజు రాముణ్ణి రాజుగా చేయాలనేటటువంటి ఆలోచన వస్తుంది. అప్పుడు దశరథ మహారాజు వశిష్ఠుల వారిని అడిగి రాముణ్ణి రాజ్యానికి రాజుగా చేయాలనేటటువంటి ఆలోచన అతనికి చెప్తాడు. రాముణ్ణి రాజుగా చేయడం అందరికీ ఇష్టమవుతుంది. కానీ మందర అనేటటువంటి దాసి కైకేయి వెంట వస్తుంది. ఆమెను పెళ్లి చేసుకున్నప్పుడే కైకేయిని మందర కూడా రావడం జరుగుతుంది. అయితే మందర కైకేయికి చెబుతుంది, రాముణ్ణి రాజుగా చేస్తే రాముని సంతానమే మళ్ళీ అయోధ్యకు రాజుగా వాళ్ళ వంశమే వస్తుంది, కాబట్టి నీ యొక్క కుమారుణ్ణి భరతుణ్ణి రాజుగా చేయమని దశరథ మహారాజును అడగమని చెప్తుంది. అప్పుడు దశరథ మహారాజును కైకేయి అడుగుతుంది, శ్రీరాముణ్ణి రాజు చేయొద్దు, నా కుమారుణ్ణి రాజుగా చేయమని అడుగుతుంది. అదేవిధంగా నాకు మూడు కోరికలు తీరుస్తానని చెప్పావు కదా, అందుకోసం నా కుమారుడే రాజ్యానికి రాజు కావాలి, భరతుడు. రాముణ్ణి ఇప్పుడే అరణ్యవాసం పంపాలి అని భీష్మించి కూర్చుంటుంది. అప్పుడు దశరథ మహారాజు ఎంతో కృంగిపోతాడు. రాముణ్ణి పిలిపించి విషయమంతా చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు ఏమీ బాధపడకుండా, నాన్న మీరు ఏం బాధపడకండి, విధి ఎలా ఉంటే అలా నడుస్తుంది. ఇప్పుడు కైకేయి అమ్మది కూడా తప్పు కాదు, అంటే విధి అలా ఆడిస్తుంది కాబట్టి ఆ విధంగా నడుస్తుంది అని చెప్పి అరణ్యవాసం బయలుదేరడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం ఎంత ధర్మాత్ముడు శ్రీరాముడు మనకు తెలుస్తుంది. అదేవిధంగా సీతాదేవి కూడా రాముని వెంట వెళ్ళడానికి, అరణ్యవాసం వెళ్ళడానికి బయలుదేరుతుంది. అప్పుడు శ్రీరాముడు, నువ్వెంతో రాజభోగాలు అనుభవించావు, నా వెంట వద్దు అని అంటాడు. అప్పుడు సీతాదేవి, శ్రీరామ నువ్వెక్కడ ఉంటే నేను అక్కడనే, నాకు అదే రాజభోగం, నీతోనే నా జీవితం అని చెప్పి ఆమె రాముని వెంట నడుస్తుంది. అదేవిధంగా లక్ష్మణుడు కూడా, అన్న నువ్వెక్కడ ఉంటే అదే నా రాజ్యం, నేను ఇక్కడ ఉండలేనని చెప్పి రాముని వెంట లక్ష్మణుడు కూడా అరణ్యవాసం బయలుదేరడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మళ్ళీ రాముడు ఎంతటి ధర్మాత్ముడో మనకు ఇక్కడ తెలుస్తుంది. అంతటి ధర్మాత్ముడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాముణ్ణి అనుసరించారు. అయితే భరతుడు కూడా అక్కడి నుంచి వచ్చిన తర్వాత వేరే వెళ్ళింటాడు కాబట్టి మరియు తల్లిని తప్పు పట్టడం జరుగుతుంది. అమ్మా, నువ్వు చేసిన తప్పు, రాముడు నాకన్నా పెద్దవాడు, మంచి నీతిపరుడు, ధర్మాత్ముడు, ఈ రాజ్యాన్ని అతనే పరిపాలించాలి, నువ్వెంత తప్పు చేసావమ్మా అని తల్లిని దూషించడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎంత గొప్పవాడు శ్రీరాముడు మనకు అర్థమవుతుంది. అంటే రామాయణం అనేటటువంటిది మంచిగా చదవాలి. అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా నడుచుకున్నారో మనం కూడా అదే విధంగా నడుచుకోవాలనేటటువంటిది మనకు రామాయణం తెలియజేస్తుంది. రావణాసురుడు కూడా సీతాదేవిని లంకకు తీసుకెళ్ళిన తర్వాత శ్రీరామునికి రాజ్యం లేదు, ఏం లేదు, మరి అదేవిధంగా నన్ను వివాహం చేసుకున్నట్లయితే అన్ని రాజభోగాలు అనుభవించేటట్లు చేస్తానని తెలుపుతాడు. సీతాదేవి అప్పుడు నాకు రాజ్యం ముఖ్యం కాదు, అదేవిధంగా నాకు రాజ్యభోగాలు ముఖ్యం కావు, నా రాముడే నాకు గొప్ప అని సీతాదేవి చెప్తుంది. అంటే మళ్ళీ సీతాదేవి ఎంత పతివ్రతను మనకు రామాయణం తెలుస్తుంది, చదివితే తెలుస్తుంది. ఇంతటి ధర్మం ఉన్నటువంటిది రామాయణం. అందుకోసం ప్రతిరోజు కూడా పఠించాలి. దానిలో ఉండేటటువంటి సారాంశాన్ని మనం నేర్చుకోవాలి. ఇలా చేస్తే కుటుంబం కానీ, సమాజం కానీ, దేశం కానీ, ప్రపంచమంతా కూడా సుఖంగా ఉంటుంది. ఇది రామాయణం యొక్క సంక్షిప్త సమాచారం.